ఏ సభ తీసుకున్నా ఎక్కడ చూసుకున్నా కూడా వైఎస్ జగన్ పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు, లేకపోతే మూడు పెళ్లిళ్ళు. మూడు పెళ్లిళ్ళు అనేటువంటిది వ్యక్తిగతం కదా అంబటి రాంబాబు గారు. అలా అనుకుంటే వైఎస్ షర్మిల గారికి రెండో వివాహం అని చెప్పి జగమెరిగిన సత్యం వాళ్ళ ఫ్యామిలీకి తెలిసిందే. మరి గత పదిహేను ఏళ్ల క్రితం నుంచి ఇది ఎందుకు ఆయన మాట్లాడలేకపోయారు?
సార్ నేను ఒక మాట చెప్తాను సార్, నువ్వేం మాట్లాడుతున్నావు? మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడే ముందు నువ్వేం మాట్లాడావు? జగన్మోహన్ రెడ్డిని ఏం మాట్లాడావు? నేను అడుగుతాను సార్, నేను ఇంటర్వ్యూలో ఉన్నాను, చెప్పుడు తీసి చూపిస్తే ఏమన్నారు సార్ అతన్ని? నేను అతను విమర్శించకూడదా? మేము మూడు పెళ్ళి అనకూడదా? Is not a fact. దత్తపుత్రుడు is not a fact. ఈ రెంట్లో ఏది లాజిక్గా తప్పు చెప్పండి, నాకు అర్థం కాలేదు. ఎవరండి బుద్ధున్నాడు ఎవడైనా మీడియా ముందు మాట్లాడేటప్పుడు రెండు చెప్పులు తీసి చూపిస్తాడండి? Is a politician అండి? చెప్పండి సార్, ఇది రాష్ట్ర ప్రజలు చెప్పమని అడుగుతున్నా. నిన్నేంటండి ఆవేశం? నిన్నేంటి ఆవేశం ఏంటి? అంతమందిని పిలుచుకున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు. నీకన్నా ముందు చంద్రబాబు మాట్లాడాడు. చంద్రబాబు ఎలా మాట్లాడాడు? చంద్రబాబు చక్కగా దాన్ని ఏమంటారు, గోతిగాడ నక్కలాగా మాట్లాడాడు.
చక్కగా.
ఆ చక్కగా గోతిగాడ నక్కలాగా మాట్లాడాడు.
కానీ గోతికాడ నక్క చక్కగా ఉండదేమో, ఉండదేమో
అంటే గోతిగాడ నక్క చాలా చక్కగా ఉంటుంది ఒక సందర్భంలో, ఎప్పుడు వచ్చి టక్కన వేసుకుందామని అట్లా మాట్లాడాడు.
అవునా?
నువ్వేం మాట్లాడావు? ఆవేశం. ఏమి లేనోడు ఎగిరిగిరి పడ్డా అంట. ఇరవై నాలుగు సీట్లు తీసుకుని ఎగిరిగిరి పడతాయింది, నాకు అర్థం కాలేదు. పోనీ ఆ ఇరవై నాలుగు సీట్లకి సమర్థించుకోవడానికి ఎంత తాపత్రయపడ్డావు? మనకి ఏమీ లేదు, మనకు అసలు ఏమీ లేకోకుండా మనం ఎన్ని ఇరవై నాలుగు సీట్లు ఇచ్చాడు మహానుభావుడు అని ఆయన దండం పెట్టావు. ఉద్దండుడున్నా అంట పక్కన, ఉద్దండు కాదు, ఉత్త దండగ మనిషి అతను, అయిపోయింది సరుకు అయిపోయింది మరి. ఉద్దండు మన పక్కన ఉన్నాడని చెబుతున్నాడు. ఒకరికొకరు చూసి ధైర్యం, యుద్ధంలోకి వెళ్ళలేరు, సిద్ధంగా లేరు. రా జనం రా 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 అంటే ఏమొచ్చారు? నేను వచ్చారా? ఏమొచ్చారు చెప్పండి. మా సిద్ధం సభలు చూడండి, మీరు వేసుకుని చూసుకోండి మా సిద్ధం సభలు ఎలా ఉన్నాయో, వాళ్ళ సభలు ఎలా ఉన్నాయో. అదేమంటే సిద్ధం సభలో డబ్బులు పెట్టారు, అవి పెట్టారు, ఇవి పెట్టారు, ఇవన్నీ మాటలా సార్? నేను ఒకటి చెప్తున్నా సార్, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు పార్టీ పెట్టాడు, కష్టపడ్డాడు, అపోజిషన్లో ఉన్నాడు, మళ్ళీ అధికారంలోకి వచ్చాడు, ప్రజలకు అధికారంలోకి వచ్చి మేలు చేశాడు, ప్రజల మన్నన పొందాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతమంది కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేరు. హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళా తిరిగి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కాబోతున్నాడు.